Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlogs. Friends, మన పాలకొండలో మొట్టమొదటిసారిగా శ్రీ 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 కోటదుర్గ అమ్మవారికి నవస్వర పుష్పార్చన సీడీ ఆవిష్కరణ జరిగింది. పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ గారు, ఈవో మురళీకృష్ణ గారు, ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు మాటల్లో వినండి.
జీవితంలో మొట్టమొదటి ఘట్టం. ఎన్నో పాటలు రాస్తారు, ఎన్నో ఉంటాయి, కానీ మొట్టమొదటి చేసేదే ప్రధానమైనటువంటిది. అలాగే మొట్టమొదట చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆవిష్కరణ అయిపోయిన వెంటనే మీకు వినిపిస్తారు, మీరు వినొచ్చు, అన్ని సెల్లులకు కూడా వచ్చేస్తాయి. అటువంటి అద్భుత అవకాశం, అదృష్టం మనందరికీ కలుగుతుంది. కాబట్టి నిశ్శబ్దంగా ఉండండి, ఇది ఆవిష్కరణ అయిపోతుంది. రామ, ఇది గత 12 ఏళ్ళుగా అనుకుంటుంటే అవడం లేదు. ద్వారా జేజేలు పలుకుతూ ఈ జాతర గురించి
నేను 12 ఏళ్ళుగా అడుగుతున్నాను, ఒక ఆడియో చేద్దాం అమ్మవారిదని. నాయనా ఎవరైనా డోనర్స్ వస్తే చేయగలను, లేకపోతే నేను ఎలా చేస్తాను, నేనైతే పెట్టే అవకాశం.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువాం అయం చ బ్రహ్మణం బలిః. ఆవహం దేవి తంతాన కుర్వాణాదేరమాత్మనః వాసాగుం సింహగాపత్య అన్నపానే చ సర్వదా తదో మే శ్రియమావహ లోమశాంబతుల సహస్వాహ. ఓం అందరూ వరుసగా నిలబడండి. శతం జీవేమ శరదో వర్ధమాన దివ్యమితమా భవతే శతమితి శతం దీర్ఘమాయుః మరుదయేన వర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతే శతమనంతం భవతే. రత్నమాలకు అలాగే మన 50 మందికి కూడా దేవదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని పూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి జయ జయలు పలకండి. కోటదుర్గమ్మ తల్లికి, కోటదుర్గమ్మ తల్లికి, కోటదుర్గమ్మ తల్లికి శుభం.
ఫ్రెండ్స్, Sri KotaDurga Ammavari audio ఆవిష్కరణ చూసారా? ఎలాగో తప్పకుండా నాకు కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్.